Hello all, welcome to Aruna'sMagazine. ఇందులో సింపుల్గా అయిపోయే ఒక మంచి ఫేస్ ప్యాక్ గురించి నేర్చుకుందాం. ఇందులో ఒక Magical Facepack తయారు చేసుకుందాం. దానికోసం ముందుగా మిల్క్ కొద్దిగా తీసుకొని ఫేస్ మీద, నెక్ మీద ఒక 5 మినిట్స్ మసాజ్ చేసుకోవాలి. తర్వాత వెట్ క్లాత్తో కానీ కాటన్తో కానీ క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు ఫేస్ ప్యాక్ తయారు చేయడం కోసం ఒక బౌల్ తీసుకొని అందులో హైబిస్కస్ ఫ్లవర్ పౌడర్ అంటే మందార పువ్వుల పొడి ఒక టేబుల్ స్పూన్ తీసుకోవాలి. అందులోనే కస్తూరి పసుపు ఒక 2 పించెస్ వేసుకొని శనగపిండి ఒక టీ స్పూన్ వేసుకోవాలి. దీనిలో ఎంత సరిపడుతుందో అంత రోజ్ వాటర్ వేసుకొని పేస్ట్లా చేసుకోవాలి. ఒక మంచి అద్భుతమైన ఫేస్ ప్యాక్ మందార పువ్వులతో రెడీ అయిపోయింది. ఇది మెడకి అలాగే ఫేస్కి కూడా అప్లై చేసి 15 to 20 minutes ఉంచి వాటర్తో వాష్ చేసుకోవాలి. ప్యాక్ రిమూవ్ చేసిన తర్వాత మాయిశ్చరైజర్ తప్పకుండా అప్లై చేసుకోవాలి. ప్యాక్ వేసుకునేటప్పుడు ఇలాగా కాటన్ ప్యాడ్స్ రోజ్ వాటర్లో డిప్ చేసి ఐస్ మీద ఉంచుకొని తీసేయాలండి. 15 to 20 minutes అయిన తర్వాత ప్యాక్తో పాటు రిమూవ్ చేసుకోవాలి. కంటి మీద ఇలాగ కాటన్ రోజ్ వాటర్లో ముంచిన కాటన్ ప్యాడ్స్ పెట్టుకుంటే కళ్ళు ప్రశాంతంగా ఉంటాయి. అలాగే డార్క్ సర్కిల్స్ కూడా పోతాయి. Thank you for watching. Please do like, share and subscribe my channel.